సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. ration card ఉన్నవారు తప్పక తెలుసుకోవాల్సిన వార్త ఇది. తెలంగాణలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసే ప్రక్రియ ప్రారంభించింది. ఇప్పటికే కీలకమైన రెండు హామీలను అమలు చేసి ప్రజల్లో నమ్మకం పెంచుకుంది కాంగ్రెస్ పార్టీ. మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యంతో పాటు ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచడం జరిగింది. ఇక ఇప్పుడు మిగతా హామీలను పూర్తి చేసే పనిలో పడింది. రీసెంట్గా ప్రజాపాలన కార్యక్రమం చేపట్టి ప్రజల నుంచి ఆరు గ్యారెంటీల పథకాలను కూడా సంబంధించి దరఖాస్తులను స్వీకరించింది. ఇది ఇలా ఉండగా ration card ఉన్నవారికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అధికారులు కీలక సూచనలు చేశారు. ration card ఈకేవైసీని జనవరి ముప్పై ఒకటి లోపు చేయించుకోవాలని తెలిపారు. ration card ఆహార భద్రత కార్డులో పేరు ఉన్న ప్రతి సభ్యుడు లేదా సభ్యురాలు ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని తెలిపారు. సమీప రేషన్ డీలర్ వద్ద మాత్రమే ఈ పాస్ మిషన్ ద్వారా వేలిముద్రలు ఇవ్వాలని కూడా సూచించారు. అయితే ఆధార్ అప్డేషన్ చేసుకొని వారు ఇక ఈ నిలిచిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.